అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మనకు రోజా గారు వేసుకునే హైనెక్ మోడల్ బ్లౌజ్ ఉంటుంది కదా డిజైన్, అదైతే చూపిస్తానండి. లైనింగ్ అనేది పిండిన తర్వాత క్లోజ్ అనేది మన సైడు, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ పెట్టుకొని ఇలా ఎల్ స్కేల్ తోటి నీట్గా కిందన క్లాత్ అయితే స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. మనకు రోజా గారు వేసుకునే ఫ్రంట్ నెక్ యొక్క మోడల్ కూడా చూపిస్తానండి. చాలా ఈజీగా ఎలా ఏంటి అనేది అయితే వీడియో ఎవరైనా సరే హైనెక్ రాదు, మాకు కటింగ్ రాదు, స్టిచ్చింగ్ రాదు అనుకునే వాళ్ళు కంపల్సరీ ఈ టూ వీడియోస్ అయితే చూసేయండి. మీరు ఈజీగా హైనెక్ బ్లౌజ్ కుట్టేస్తారు. చూసారా, ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్న కట్ చేసుకొని నీ ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క హైట్ తీసుకొని మీ సైజు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని, నాకైతే ఇప్పుడు నేను కట్ చేసే బ్లౌజ్ హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉందండి. కిందన వచ్చేసి పావించుకు మార్కింగ్ చేసుకోండి. ఇలా పావించి ఎందుకు అంటే మనం నడుం బెల్ట్ వేయాలి అనుకున్న, పైపింగ్ వేయాలనుకున్న ఈజీగా ఉంటుంది. ఆ పావించి వదిలేసి అక్కడి నుంచి పద్నాలుగు ఇంచులకు మార్కింగ్ చేసుకోండి పైన వైపుకు. మళ్ళీ వచ్చేసి పైన ఒక హాఫ్ ఇంచు మనకు షోల్డర్ జాయింటింగ్ దగ్గరికి హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తం కొలుచుకోండి. మనం మార్కింగ్లు అన్నిటిని కలుపుతూ కొలుచుకుంటే మనకు పావుదొక్క పదిహేను ఇంచులు వచ్చిందండి. అదే పావుదొక్క పదిహేను ఇంచులు ఇంకొక రెండు సార్లు ఇలా స్ట్రైట్గా టేప్ పెట్టేసుకొని కొలుచుకోండి. అప్పుడు ఏంటి అంటే మనకు బాక్స్ లాగా రెడీ అయిపోతుంది, నీట్గా ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకునే బ్లౌజ్ యొక్క నడుము ఉంటుంది కదా, ఎంత ఉందో చూసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న బ్లౌజ్ యొక్క నడుము థర్టీ సిక్స్ ఉందండి. అందులో మనకు నాలుగు భాగాలుగా చేసుకుంటే మనకు వచ్చేసి తొమ్మిది ఇంచులు అయితే వచ్చేస్తుందండి. మనకు తొమ్మిది ఇంచులు అయితే వస్తుంది కదా, ఆ తొమ్మిది ఇంచులని ఈ విధంగా ఒకసారి మార్కింగ్ అయితే చేసుకోండి. బ్యాక్ యొక్క టక్స్ వేయడం కోసం ఒక వన్ ఇంచుకు మార్కింగ్, ఖర్చు వచ్చేసి మన చాయిస్ అండి. రెండు ఇంచులు రెండున్నర ఇంచులు కూడా తీసుకోవచ్చు. నేనైతే రెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఈ మొత్తం కలుపుకుంటే మనకు ట్వెల్వ్ ఇంచెస్ అయింది కదా. మనం nine inch one inch extra పెట్టాం, టూ ఇంచెస్ ఇంకా ఎక్స్ట్రా, మొత్తం ట్వెల్వ్ ఇంచెస్ అయింది. ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఫుల్ మెజర్మెంట్ అంటే షోల్డర్, ఫుల్గా షోల్డర్ అనేది తీసుకోవాలి కస్టమర్ దగ్గర నుంచి. నాకైతే పదిహేను ఇంచులు ఉందండి. అందులో హాఫ్ వచ్చేసి నాకు ఏడున్నర ఇంచులు అయితే వచ్చేసిందండి. చిన్న సైజ్ అయితే ఇంకా కొంచెం ఏడు ఇంచులు వస్తుందండి. ఇంకా కొంచెం పెద్దదైతే ఎనిమిది ఇంచులు కూడా రావచ్చు. ఇలా ఏడున్నర ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఫుల్ షోల్డర్లో పదిహేనులో హాఫ్ వచ్చేసి మనకి ఏడున్నర ఇంచులు. ఈ ఏడున్నర ఇంచులను మార్కింగ్ అయితే చేసేసుకోండి ఇలా. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి మనకి ఏడున్నర పైన పెట్టుకున్నాం కదా, కింద మనకు ఫుల్ షోల్డర్ ఏడున్నర ఉంది కాబట్టి ఏడున్నర పెట్టకున్నా సరే అండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ఏడున్నర పెట్టాలి. ఇది ఫోర్టీన్ కాబట్టి హైట్ నేనైతే సెవెన్ ఇంచెస్ పెడుతున్నానండి. చూడండి, కొంచెం హైట్ ఎక్కువ ఉన్న బ్లౌజ్కు ఏడున్నర పెట్టినా నడుస్తుంది. తర్వాత ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడున్నర తీసుకున్నాం కదా, చంక దగ్గర ఏడున్నర కాకుండా ఏడు ఇంచులు తీసుకోండి. ఎందుకంటే మనకు చంక దగ్గర పట్టినట్టుగా రాకుండా ఇలా హాఫ్ ఇంచు తగ్గించి పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా ఒక లైన్ వేసేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ రెండింటికి లైన్ల మధ్యలో మనకు ఒకటిన్నర ఇంచు ఉండేలాగా చూసుకోండి. ఇది పెద్ద సైజు కాబట్టి ఒకటిన్నర, చిన్న సైజు అయితే ఒకటి పావు తీసుకోండి. తర్వాత వచ్చేసి మనకు నెక్ ఎంత తీసుకోవాలి అనుకుంటే మన చాయిస్ అంటే పెద్ద సైజు అంటే ఫార్టీ ఉన్న వాళ్ళకి అయితే ఒక నా మూడు ఇంచులు మూడున్నర ఇంచులు పడుతుందండి. ఇది థర్టీ సిక్సే కాబట్టి పర్లేదు, మూడు ఇంచులు మనకు సరిపోతుందండి థర్టీ సిక్స్ సైజుకి కూడా. ఇలా మూడు ఇంచులకైతే నెక్ మార్కింగ్ చేస్తున్నాను నేను. ఇక్కడ వచ్చేసి మనకు ఒక పావు ఇంచుకి ఈ విధంగా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకోండి. నెక్ నుంచి చంక వైపుకు ఇలా క్రాస్గా చేసేసుకుంటే మన క్రాస్ కటింగ్కి అయితేనేమో షోల్డర్ నుంచి చంక వైపు కుట్టుకుంటాం కదా, ఇవి హైనెక్ బ్లౌజులకి ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఒక పావు ఇంచు కింద హాఫ్ ఇంచు మనకు షోల్డర్ జాయింటింగ్కి వెళ్ళిపోతుంది క్లాత్. ఇప్పుడు ఆమ్ రౌండ్ మార్కింగ్ అయితే చేసేసుకోండి ఇలా కరువు స్కేల్ అనేది యూజ్ చేసుకొని. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్ మార్కింగ్ అయిపోయింది కదండి. హైట్ చూసుకోండి, మనం త్రీ ఇంచెస్ పెట్టుకోవచ్చు, టూ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు, టూ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు అండి. మీ ఇష్టం, మీకు ఎలా కావాలి అనుకుంటే అలా మార్కింగ్ చేసుకోండి. నేనైతే చూడండి రెండున్నర ఇంచులకు ఒకటి మార్కింగ్ చేశాను, రెండు ఇంచులకు కూడా ఒకటి మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇలా అంటే మీకు రెండు ఇంచులు కావాలా రెండున్నర ఇంచుల పెట్టుకోవచ్చు అండి. మూడు ఇంచులు కూడా కొంచెం బ్యాక్ సైడ్ నెక్ డీప్ ఉండాలనుకుంటే త్రీ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి అయితే టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను చూడండి, ఖర్చుతో కలుపుకొని ఈ విధంగా మార్కింగ్ చేసి చిన్నగా రౌండ్ షేప్ అయితే ఇచ్చేసుకోండి. ఇప్పుడు ఇంతేనండి, బ్యాక్ పార్ట్ యొక్క మార్కింగ్ అయితే మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఇక్కడ చంక దగ్గర వచ్చేసి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఈ వన్ ఇంచ్ని ఇలా క్రాస్గా ఇందులో కలిపేసుకోవాలండి. అప్పుడు ఏంటి అంటే చంక దగ్గర పట్టినట్టుగా రాదండి మనం కుట్టుకునేటప్పటికి. చూసారు కదా, షోల్డర్ వచ్చేసి మనకి ఏడున్నర ఉందండి, కిందన వచ్చి నేను ఏడు ఇంచులు తీసుకుంటున్నా. ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, పైన ఏడున్నర కింద ఏడు ఇంచులు, డౌన్ కూడా ఏడు ఇంచులే తీసుకున్నాను. ఎందుకంటే మనకు చంక దగ్గర పట్టినట్టుగా రాకుండా నీట్గా ఉంటుంది, ముడతలు అనేది రాకుండా హైనెక్ బ్లౌజ్కి. ఓకేనా? ఇవన్నీ అయితే క్లియర్గా ఒక్కసారి అయితే ఒకటికి రెండు సార్లు వీడియో చూసైనా సరే నేర్చుకోండి, ఈజీగా అర్థమైపోతుంది. నెక్ అయితే కట్ చేయట్లేదండి, మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాక కట్ చేద్దాం. చూసారా, ఆ పావు ఇంచ్ అనేది అలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనం భుజాలు జాయింటింగ్ చేసేటప్పుడు మనకు ముడత అనేది రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలా మొత్తం కట్ చేసేసుకోండి. నెక్ దగ్గర కూడా ఇలా చిన్న కటింగ్ చేసుకోండి.
ఇప్పుడు ఉన్న క్లాత్లో హ్యాండ్స్ తీసుకోవాలండి. హ్యాండ్స్ అయితే ఏం కటింగ్ ఏం చూపించట్లేదండి, ఎందుకంటే వీడియో అనేది లెందీ అయిపోతుంది. హ్యాండ్స్ ఎలాగో చాలా వీడియోస్ నా దాంట్లో కూడా నేను లింకులు కూడా ఇస్తాను, చాలా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అయితే, ఓకేనా. ఇలా హ్యాండ్స్ అయితే నేను హాఫ్ వరకు అయితే ఫోల్డ్ చేసుకుంటున్నానండి. ఇది ఒక టిప్ అయితే చెప్తున్నాను. అంటే మనకు ఫోర్ హ్యాండ్స్ టూ హ్యాండ్స్ ఒకటేసారి ఫోర్ ఫోల్డింగ్స్ పైన రాలేకుంటే ఇలా చేసుకుంటాను చూడండి ఇలా. ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న టిప్ అయితే చెప్తాను, చూసేయండి ఒకసారి. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ ఉంటుందో ఒకసారి టేప్ తోటి అయితే కొలుచుకోండి. మనకు బ్యాక్ రౌండ్ యొక్క చంక రౌండ్ ఎంత ఉంటుందో మన హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు కూడా అంతే రౌండ్ తోటి కట్ చేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ చాలా బాగా వస్తుందండి. ఇలా చిన్న చిన్న మనము ఫాలో అయ్యామనుకోండి బ్లౌజ్ కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా బాగా వస్తుంది. చూసారా చంక రౌండ్ ఎంత ఉందో హ్యాండ్ కూడా అంతే వచ్చిందండి. లెవెన్ వచ్చేసింది, ఇక్కడ కూడా లెవెన్ వచ్చేసింది. ఇలా వస్తే మనకు క్లాత్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి అయితే మనం చూద్దామండి. ఇప్పుడైతే హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి అయితే ఫ్రంట్ పార్ట్ తీసుకుందామండి. ఇలా మనకు ఓపెన్స్ అనేటివి మన సైడ్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఇది ఎలాగో స్ట్రైట్ కటింగే ఉంటుంది కాబట్టి ఇలా నీట్గా పెట్టేసుకోండి. నీట్గా ఎక్కడి వరకు అయితే సెట్ అవుతుందో అక్కడ వరకు ఇలా క్లాత్ని నీట్గా సెట్ చేసి మంచిగా ముడతలు లేకుండా నీట్గా సర్దేసుకోండి క్లాత్ని అయితే. చూడండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో నేను అయితే అలా మార్కింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్కు ఈ విధంగా మార్కింగ్ చేసేస్తున్నాను చూసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసినాక మళ్ళీ ఒక పావు ఇంచుకి అయితే మార్కింగ్ చేస్తున్నానండి. ఉక్స్ పట్టి కాజాపట్టి వేయడం కోసం ఒక పావు ఇంచు క్లాత్ అయితే నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే పట్టినట్టుగా ఉండకుండా మనకు ఫినిషింగ్ నీట్గా ఉండాలని చెప్పేసి ఆ విధంగా అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు సేమ్ మన చంక రౌండ్ ఆమ్ రౌండ్ అంతా ఎలా ఉందో నెక్కు అంతా ఇదే సేమ్ బ్యాక్ పార్ట్ లెక్క కట్ చేసుకొని మనకి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఏం చేయాలి అంటే వీల్ మార్కర్ ఉంటుంది కదండి, ఈ విధంగా తీసుకొని ఒకసారి మనం గీసిన లైన్ల పైన ఇలా డ్రా చేసుకోండి. అప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయినాక లోతు తీసుకునేటప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఎలానో చూపిస్తాను చూడండి. కటింగ్ చేసే ముందు చూసారా ఇలా మార్క్ అయితే పడిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేనైతే ప్రిన్సెస్ కట్ పెట్టట్లేదండి, నార్మల్గా షేప్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నాను. రెండు ఇంచులకు ఫస్ట్ బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకోండి. మీకు అర్థం అవడం కోసం నేను బ్యాక్ పార్ట్ కూడా తీయట్లేదు చూడండి. ఆ రెండు ఇంచులకు ఆ విధంగా ఫోల్డ్ చేసుకోండి. మనకు బ్లౌజ్ హైటు పద్నాలుగు ఇంచులు ఉంటే వన్ ఇంచు తగ్గించేసుకుంటే మనకు చెస్ట్ అయితే వచ్చేస్తుందండి. పదమూడు ఇంచులకు మార్కింగ్ చేస్తున్నాను చూడండి. తర్వాత వచ్చేసి నేను పావు ఒక మూడు ఇంచులకు ఒక లైన్ మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి డీప్ రెండున్నర ఇంచులకు మార్కింగ్ అయితే చేస్తున్నానండి నేను. చూసారా ఇలా ఈ రెండు ఇంచులకు ఇలా లైన్ డ్రా చేసేసుకొని చూడండి. పైన ఒక వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకోండి, అంటే మొత్తం త్రీ ఇంచెస్ అవుతుంది మనకు. ఇలా క్రాస్గా కొంచెం కొంచెంగా మనం మార్కింగ్ చేసుకున్న దానికి ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది కట్ అయిపోతుందండి.
ఓకేనా? మనకు నెక్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా చేసుకొని నెక్ను ఇక్కడికి ఫోల్డ్ చేసుకోండి. నెక్ డౌన్ వచ్చేసి మన చాయిస్ అండి. సిక్స్ ఇంచెస్ తీసుకోవచ్చు, సిక్స్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, సెవెన్ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు అండి. నేను ఆరున్నర ఇంచులు అయితే తీసుకున్నానండి ఖర్చుతో కలుపుకొని. మనం నెక్ విడ్త్ ఎట్లాగో మూడు ఇంచులు కదా, కింద కూడా అదే మూడు ఇంచులు తీసుకొని మార్కింగ్ అయితే చేసుకోండి. చూసారా, స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి నెక్ మన చాయిస్ అండి. మనం ఏ రకంగా చూడండి, నేను కొన్ని నెక్స్ అయితే చూపిస్తాను. ఇలా కూడా నెక్ డిజైన్ పెట్టుకోవచ్చు అండి. లేదు అనుకుంటే మనకు నార్మల్గా రౌండ్ షేప్ అయినా తీసుకోవచ్చు అండి, యూ షేప్ అయినా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే రోజా గారు వేసుకుంటారు కదా, ఇలా కొంచెం కరువు వచ్చేసి కిందికి ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేలా ఈ నెక్ అయినా సరే పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను రోజా గారు వేసుకున్న బ్లౌజ్ మోడల్ ఉంది కదా, ఫ్రంట్ నెక్ కొంచెం కరువు వచ్చేలాగా అదే మోడల్ అయితే కట్ చేసుకుందాం అనుకుంటున్నానండి. వాళ్ళు కూడా అదే పెట్టమన్నారు. చూసారా, ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో ఆ విధంగా కట్ చేసేసుకోండి నీట్గా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో ఇంకొక పావించుకు మార్కింగ్ చేసుకోండి చా మన చంక సైడ్కు ఈ విధంగా. బ్యాక్ పార్ట్ కంటే ఒక్క పావించు ఎక్స్ట్రా పెట్టుకోండి. మనం ఈడ ఒక పావించు వదిలేసాం కదా, ఇలా ఆ పావించు అనేది వదిలేసి పక్కన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోండి. ఈ విధంగా మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసేసుకోండి. మనకి ఇలా అయితే ఏంటంటే షేప్ బెల్ట్ వేసుకోవాలి. నార్మల్గా క్రాస్ కటింగ్ బ్లౌజులు ఎలా కుడతాం అలా ప్రిన్సెస్ కట్ కాకుండా ఇలా అయితే కట్ చేస్తున్నాను నేను. చూసారా, నీట్గా సెట్ చేసేసుకొని ఒకసారి ఆమ్ రౌండ్ మీ సైజ్ బ్లౌజ్కి ఎంత అయితే ఉంటుందో అంతా ఒకసారి మార్కింగ్ అయితే చేసుకోండి. ఇదైతే తొమ్మిది ఇంచులు ఉందండి. ఈ విధంగా తొమ్మిది ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నాను నేను. చూసారా, మార్కింగ్ చేసుకొని చిన్న కటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు నెక్ చూసారా, నేను ఈ విధంగా మోడల్లో అయితే కట్ చేసుకుంటున్నానండి. ఫ్రంట్ నెక్ మనకి ఎనీ నెక్ మీరు ఏదైనా పెట్టుకోవచ్చు అండి. ఫ్రంట్ నెక్ మీ ఇష్టం, కట్ వర్క్ పెట్టుకోవచ్చు, ఏదైనా సరే పెట్టుకోవచ్చు. నేనైతే సేమ్ రోజా గారు వేసుకుంటున్నారు కదా అలానే పెడుతున్నాను ఇప్పుడైతే. చూసారా, మీకు ఈ నెక్ అయినా పెట్టుకోవచ్చు, రౌండ్ నెక్ పెట్టుకోవచ్చు, స్క్వేర్ నెక్ పెట్టుకోవచ్చు, కట్ వర్క్ పెట్టుకోవచ్చు, వీ నెక్ పెట్టుకోవచ్చు. మనకి ఎలా కావాలి అనుకుంటే అలా అండి. కాకపోతే ఈ మోడల్ అయితే చాలా బాగుందని చెప్పేసి నేను ఇది ఇదైతే పెట్టేస్తున్నాను నెక్. ఓకేనా, ఇప్పుడైతే నేను ఎలా అయితే మార్కింగ్ చేశానో అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో నెక్ అయితే సూపర్ ఉందండి. నెక్ చాలా బాగుంది నెక్ డిజైన్. ఇట్లా అలా అదేవిధంగా బ్యాక్ నెక్ కూడా ఒకసారి కట్ చేసుకోండి. కావాలి అనుకుంటే ఒకసారి కొలుచుకొని కూడా చూసుకోండి, మళ్ళీ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ విధంగా నెక్ అయితే కట్ చేసుకోండి.
ఓకేనా? నేను బ్యాక్ టక్స్, ఫ్రంట్ యొక్క టక్స్ అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు అలానే మనం లోత్ అయితే తీసుకుందామని నేను చెప్పాను కదా వీల్ మార్కర్ తోటి చేసుకున్నప్పుడు అని. ఇగో ఇలా ఈ వీల్ మార్క్ అచ్చు అయితే మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో, ఇప్పుడు చూడండి నాకైతే క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు లోత్ అనేది వచ్చేసి మనకు నార్మల్ బ్లౌజులకైతే హాఫ్ ఇంచు తీసుకుంటాం కదా, దీనికి వచ్చేసి వన్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు అయితే తీసుకుంటే సరిపోతుంది. ముప్పావు ఇంచు మార్కింగ్ చేసుకున్నా సరే, లేదా మామూలుగా అందాజకి ఈ విధంగా మన ఆమ్ రౌండ్ యొక్క కరువు ఉంటుందిగా అందులోకి కలిపేసుకున్నా సరిపోతుందండి. కావాలంటే కొలుస్తున్నాను చూడండి, ముప్పావు ఇంచు అయితే వచ్చేసింది ఎగ్జాక్ట్గా. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నారో అదే విధంగా కట్ చేయండి ఫ్రంట్ పార్ట్ యొక్క లోత్ అనేది. ఇలా లోతు ఎక్కువ తీసుకోవడం వల్ల ఏంటి అంటే బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, పట్టినట్టుగా ఉండదు, మనకు బ్లౌజ్ అనేది నిండుగా వచ్చేస్తుంది కదా, అందుకోసం ఇలా కట్ చేసుకొని చిన్న కటింగ్ అయితే చేసి పెట్టుకోండి అక్కడ లోతు తీసినట్టుగా. ఓకేనా? బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ కూడా అయిపోయినాయండి. హ్యాండ్ నెక్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో, అసలు చాలా బాగుంది నెక్ డిజైన్ అయితే. చూసారా? Back part, front part, hands అయితే అయిపోయాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే చూద్దామండి ఎలా కట్ చేసుకోవాలో. ఇప్పుడు ఒకసారి ఇలా మొత్తం ఫుల్గా కొలుచుకోండి ఎంత ఉందో. మనకు పన్నెండున్నర ఇంచులు అయితే వచ్చిందండి. అంతే, అందులో నుంచి మనకు మిడిల్ డాట్కు ఒక టూ ఇంచెస్ వెళ్ళిపోతుంది కదా, మనం ఒక eleven eleven and half eleven inches అయితే సరిపోతుందండి మనకు. ఇలా మార్కింగ్ చేసుకుంటే హైట్, ఒకవేళ క్లాత్ ఎక్కువగా ఉంటే ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నా ఏం పర్లేదండి. మన బ్యాక్ పార్ట్ సైడ్ నడుము సైడ్ రెండు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి మన కుట్టు కోసము. ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇలా స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోండి క్లాత్ అయితే. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి three inches two inches marking చేసుకున్నాం. తర్వాత వన్ ఇంచ్ డౌన్ తీసుకున్నాం కాబట్టి మూడు ఇంచులు, అంటే మనం మూడున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఇలా కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకొని చేసుకొని షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకొని చాలా ఈజీగా అయితే షేప్ బెల్ట్ మన నార్మల్ బ్లౌజ్లో కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. షేప్ బెల్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది మనకు. బ్యాక్ పార్ట్ వచ్చింది, ఫ్రంట్ వచ్చింది, హ్యాండ్స్ వచ్చాయి, షేప్ బెల్ట్లు వచ్చాయండి. ఇప్పుడు వచ్చేసి మనకైతే మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ పైన ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి అయితే ఇది మెయిన్ క్లాత్ అండి. ఈ మనకు కనిపిస్తున్న ఎల్లో ఉంది కదా, అది శారీ అండి వాళ్ళది. పైపింగ్ కోసం అయితే వాళ్ళ శారీలోనిదే ఈ విధంగా క్లాత్ అయితే ఇచ్చేసారు. ఇది చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి మనం. ఇది పైపింగ్ కోసం పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు హ్యాండ్స్కు రెండు బార్డర్లు సేమ్ వచ్చాయండి. అందుకోసం అయితే నేను ఈ రెండు బార్డర్లను ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను చూడండి, రెండు బార్డర్స్ సేమ్ వచ్చాయి. ఇలా ఫోల్డ్ చేసుకుని దానిపైనుంచి మనం కట్ చేసుకున్న లైనింగ్ పెట్టేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. కరెక్ట్గా చూసుకోండి సరిపోతుందా లేదో.
మీకు వీడియోలో ఒరిజినల్ క్లాత్ అయితే డల్గా కనిపిస్తుండొచ్చు, కానీ సేమ్ లైనింగ్ క్లాత్ కలరే ఉందండి, కొంచెం డార్క్గానే ఉంది ఇంకా. ఎందుకంటే లైనింగ్ అనేది గ్రీన్ షేడ్ వస్తుంది కదా, మెయిన్ క్లాత్ కూడా గ్రీన్ షేడ్ తోటే ఉందండి. మనకు లైటింగ్కి ఈ విధంగా కనిపిస్తుంది. చూసారు కదా, మనకు బార్డర్ దగ్గర కనిపిస్తుంది అలానే ఉందండి. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే పెట్టేసుకోండి నీట్గా. ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి ఇలా బ్యాక్ పార్ట్ పెట్టుకునేటప్పుడు, ఎందుకంటే కిందన ఓసారి మనకు ఫోల్డింగ్ అయ్యి కట్ అయ్యి వస్తుంది. ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోండి మెయిన్ క్లాత్ పైన. ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు లైనింగ్ కంటే ఒక పావించు మెయిన్ క్లాత్ ఎక్కువగా ఉండేలా కట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ కాదు, ఒక పావించు అంత ఉంటే సరిపోతుంది మనకు. చూసారా, మనకు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఉన్న క్లాత్లోనే మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. చూసారా, మనం ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా తీసుకోండి. తీసుకొని నీట్గా సెట్ చేసేసుకోండి. కొంచెం పీస్ అయితే అతుకు పడేలాగా ఉందండి అక్కడ. ఆ కొంచెం పీస్ మనం కుట్టేటప్పుడు అయితే వేసేద్దామండి. నేను స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. చాలా క్లియర్గా ముందైతే కటింగ్ వీడియో పెడుతున్నానండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. చాలా ఈజీగా మీరే స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని క్లాత్ పైన సెట్ చేసుకోండి మొత్తం నీట్గా. చూసారా, ఇది కూడా కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసేసుకోండి. ఈజీగా మనకైతే హైనెక్ అయితే చాలా ఈజీగా అండి. కొత్త వాళ్ళైనా సరే ఈ చిన్న చిన్న టిప్స్ చూసుకుంటూ కట్ చేసుకుంటే మీరే high neck blouse cutting stitching చేసేస్తారండి. మనకు రేపటి వీడియోలో మా రేపు మాత్రం కటింగ్ వీడియో చూసేయండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను ఈజీగా ఎలా ఏంటి అనేది. ఇప్పుడు ఈ క్లాత్ పైన పెట్టేసుకొని చూడండి, ఇలా దీనిపైన మనం కట్ చేసుకున్న షేప్ బెల్ట్ ఉందిగా, లైనింగ్ క్లాత్ పెట్టి కట్ చేసేసుకోండి. ఇంతేనండి, హైనెక్ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. లైనింగ్ పైన మెయిన్ క్లాత్ పైన అయిపోయింది. చూసారు కదా, ఈజీగా ఈ విధంగా అయితే హైనెక్ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.